హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. బ్రో, నేను వేరే కాపురం పెట్టాలని చూశాను, కానీ ఆ భానుబాబు ఉన్నాడు కదా. నువ్వు ఇంట్లో నుంచి వెళ్తే వెళ్ళు, అది నీ ఇష్టం. ఈ ఉమ్మడి కుటుంబాన్ని వేరు చేయాలని చూసావో ఏం చేస్తానో నాకే తెలీదు. నా తమ్ముడికి మంచి సంస్కారం ఉన్న అమ్మాయిని ఇంటికి కోడలుగా తీసుకొస్తాను, అర్థమైందా ఇషిక అని అనడంతో ఇక ఇషిక కోపంతో, రే భాను, నీ సంగతి తర్వాత చూస్తాన్రా, ఏదో ఒకటి చేసి ఆస్తి పంపకాలు జరుగుతాయనుకున్నాను, కానీ నా ప్లాన్ ఎలా ఫ్లాప్ అయిపోతుందని అనుకోలేదు. ఇప్పుడు గనుక నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతే మా ఫ్యామిలీ వాళ్ళందరూ నన్ను కోప్పడతారు. ఇక నేను గత్యంతరం లేకుండా నా రూమ్లోకి వెళ్ళాల్సిందే అనుకుంటూ ఇషిక తన రూమ్లోకి వెళ్ళగానే ఇక భాను నవ్వుతూ, చూసావా రుద్ర అన్న, ఈ ఇంటిని ముక్కలు చేయాలని చూస్తుంది. అయినా మనం ఉన్నంత వరకు ఈ ఉమ్మడి కుటుంబాన్ని కాపాడుతూ వస్తామన్నా. ఈ మాటలన్నీ ఇషిక ఇక వీరేంద్రకి చెప్పగానే, అంటే ఇషిక నీకు భాను మీద ఎంత కోపముందా? అవును బ్రో, నా పగను నువ్వు చల్లార్చావు, చాలా సంతోషంగా ఉంది. భానుబావ చచ్చాడన్న విషయం తెలిసి ఇక నేను చాలా సంతోషపడిపోయాను బ్రో. నా పగ చల్లారిందని చాలా సంతోషపడ్డాను. ఇక నువ్వేమో మొత్తానికి భానును చంపేశానన్న విషయం మంచి శుభవార్త చెప్పావు. ఎలా అయితే బ్రో, మనిద్దరి పగ ఒకరే అని తెలిసింది కదా. లేదిషిక, నా పగ కేవలం ఆ రుద్రగాడిది. రుద్రం చంపేదాకా నా మనసు కుదటగా ఉండదు. బ్రో, ఎందుకు ఆవేశపడుతున్నావు? కామ్ డౌన్, కాస్త ఆలోచించు. ఆలోచిస్తూ ఆలోచిస్తూ భానుభావను లేకుండా చేశావు. ఇప్పుడు కూడా బాగా ఆలోచించి పెద్ద స్కెచ్ చేసి ఇక రుద్రభావను కూడా లేకుండా చేసేసేయి. ఇక ఈ ఇంటికి మొగ దిక్కు ఎవ్వరూ ఉండరు. ఇక ఈ ఇంటి పెత్తనం కూడా నాదే నడుస్తుంది. ఆ శకుంతల అత్తయ్య ఇన్ని రోజులు ఇంటి పెత్తనం తీసుకుంది కదా. ఇక ఈ ఇంటికి వారసుడు లేడని తెలిసి పాపం శకుంతల అత్తయ్య ఇక రూమ్లోకి పరిమితమవుతుంది. ఇషిక, భలే మాట్లాడుతున్నావు. నువ్వు ఈ ఇంటి పెత్తనం గురించి ఆలోచిస్తున్నావు, నేను నా తమ్ముడి గురించి, నా తమ్ముడి పంతం గురించి ఆలోచిస్తున్నాను. ఏంటి బ్రో, ఏం మాట్లాడుతున్నావు? నా తమ్ముడు చచ్చిన శవంలా ఉన్నాడు హాస్పిటల్లో, అంతా రుద్రగాడి వల్లే. నా తమ్ముడు హాస్పిటల్లో ఉండి నరకం ఎలా అనుభవిస్తున్నాడో ఆ రుద్రగాడు కూడా అలాగే అనుభవించాలి. నా తమ్ముడు హాస్పిటల్లో అసలు బ్రతికాడా చచ్చాడా అని కూడా తెలీదు. బ్రో, నువ్వేం టెన్షన్ పెట్టుకోకు, నీకు తోడుగా ఈ చెల్లి ఉంది. రుద్ర అంతు చూడ్డానికి మనం ఉన్నాం కదా. ఏదో ఒక రోజు మనకు చేతికి చిక్కకపోడు, ఆ తర్వాత మన ఇద్దరం కలిసి ఆ రుద్రభావని పైకి పంపించకపోమా?
అందుకే ఇషిక ఇన్ని రోజులు వెయిట్ చేస్తున్నాను. ఇది ఇలా ఉండగా ఇక గంగా రుద్ర గురించి ఆలోచిస్తుంటే ఇక రుద్ర వెంటనే, గంగా ఒకసారి ఇలా రా. ఏంటి సార్, ఏమైంది, ఎందుకు పిలిచారు? గంగా, పిలిచినంత మాత్రాన ఎందుకంత వాగుడుకాయలా మాట్లాడుతున్నావు? అంటే అదే సార్, ఎందుకు పిలిచారా అని అడుగుతున్నాను అంతే. సరే గంగా, నీతో పనుందని చెప్పాను కదా, వెళ్దాం పదా. అంటే సార్ తప్పుగా అనుకోకండి, ఎక్కడికి వెళ్తున్నాం సార్? ఏంటి గంగా నన్నే అడుగుతున్నావు, నీకు చెప్పాల్సిన అవసరం లేదు. నేను రమ్మన్న కాడికి వచ్చేసి, అర్థమైందా? అలాగే సారు. ఇక రుద్ర వెంటనే షాపింగ్ మాల్ దగ్గర ఆపగానే, ఏంటి సారు ఇక్కడెందుకు ఆపారు? పుట్టినరోజు శుభాకాంక్షలు. ఏంటి సారు మీరు నాకు బర్త్డే విషెస్ చెప్పడం ఏంటి? Thank you సార్లు, చాలా సంతోషంగా ఉంది. సరే గంగా, బర్త్డే కదా, కొత్త డ్రెస్ తీసుకుంటావని ఇక్కడికి తీసుకొచ్చాను. ఇక గంగ మనసులో, రుద్ర సారు కాశ్మోరా అనుకున్నాను, పాపం మంచివారులే. అయినా సార్ గుణం ఏంటో అస్సలకే అర్థం కాదు. ఒకసారి మంచివాడిలా ఉంటాడు, ఒకసారి చెడ్డవాడిలా ఉంటాడు. ఎప్పుడు ఎలా ఉంటాడో కూడా అర్థం కాదు. అయినా సార్ని అర్థం చేసుకోవడం నా వల్ల కాదు. వామ్మో, ఎప్పుడైతే మంచి మూడ్లో ఉన్నాడు. ఇవాళ నా పుట్టినరోజని తెలిసి మంచి డ్రెస్ కొనుక్కోమని చెప్పాడు. అయినా రుద్ర సార్ కూడా చాలా మంచివాడులే. ఎన్ని రోజులు మంచివాడు కాదని పెద్ద కాశ్మోరా అన్నాను, నేనే తెలివి తక్కువదాన్ని. అయినా సార్ని కాశ్మోరా అనడం ఏంటి అని గంగా తనలో తాను అనుకుంటుంటే ఇక రుద్ర వెంటనే, ఏంటి గంగా ఏం ఆలోచిస్తున్నావు, డ్రెస్ నీకు నచ్చట్లేదా? అయ్యో సార్ అదేం లేదు, పెద్ద షాపింగ్ మాల్కి తీసుకొచ్చారు, రంగురంగుల చీరలు డ్రెస్సులు ఉన్నాయి, నాకు చాలా బాగా నచ్చాయి సార్. మరి తీసుకోకుండా ఎందుకు దిక్కులు చూస్తున్నావు? అంటే సార్ తీసుకుంటాను సార్ అనుకుంటూ ఇక గంగా డ్రెస్సులు తీసుకొని ట్రైలర్ రూమ్లోకి వెళ్తుంటే ఇటు ఏమో వీరు సంతోషపడుతూ, రుద్రబావా ఇవాళ గంగ పుట్టినరోజుని మీరు షాపింగ్ మాల్కి తీసుకెళ్లారు, పాపం గంగ పుట్టినరోజునే తన చావు తాను వెతుక్కుంటుంది. షాపింగ్ మాల్లో నేను పెట్టిన రౌడీ ఉన్నాడు, పాపం గంగేమో ట్రైలర్ రూమ్లోకి వెళ్తుంది, ఆ తర్వాత రౌడీ ఏమో గంగను చంపేస్తాడు. ఇక గంగను చంపింది రుద్ర అని ఇంట్లో వాళ్ళందరికీ నమ్మిస్తాను, ఇక జైవిత ఖైదీగా జైల్లో తినిపడుంటాడు అనుకుంటూ వీరేంద్ర రౌడీకి ఫోన్ చేసి, నేను చెప్పింది గుర్తుంది కదా, ఆ గంగను చంపేసేయ్, అర్థమైందా? సార్ మీరు చెప్పినట్టు తప్పకుండా చేస్తాను, నేను చావు కబుర్ని ఫోన్ ద్వారా చెప్తాను, సరేనా సార్, ఇక మీరు ఉండండి అనుకుంటూ రౌడీ ఇక ఫోన్ కట్ చేయగానే ఇక గంగ సంతోషంతో ట్రయల్ రూమ్లోకి వెళ్తుంటే ఇక రుద్రకి డౌట్ వచ్చి గంగను గట్టిగా పట్టుకోగానే.
రౌడీ ఏమో గంగను చంపాలనుకున్నప్పుడు ఇక రుద్ర అడ్డుపడడంతో గంగ చాలా భయపడిపోతుంది. ఇక రుద్ర కోపంతో రౌడీని చితక్ కొడుతూ, నిజం చెప్పరా, ఎవరు పంపించారు? గంగని చంపాలని ఎవరు చెప్పారా? నేను నిజం చెప్తున్నాను సార్, ఎవరు చెప్పారో కూడా తెలీదు. ఈ అమ్మాయిని చంపితే నాకు కొన్ని లక్షలు ఇస్తానని చెప్పారు. అందుకే ఆశతో ఈ అమ్మాయిని చంపాలని చూశాను, అంతే. ఇలా అనడంతో రౌడీ తప్పించుకోగానే ఇక గంగా టెన్షన్ పడుతూ, సార్ నాకెందుకో చాలా భయంగా ఉంది. అయినా ఈ రౌడీలు నన్నెందుకు చంపాలనుకుంటున్నారు సార్? నేనేం తప్పు చేశాను? నేను ఎవరికీ ఏ ద్రోహం చేయలేదు. అయినా నేను పై స్థాయి నుంచి వచ్చిన దాన్ని కూడా కాదు, పేదరికాన్ని. మరి నన్నెందుకు చంపాలనుకుంటున్నారు సార్? చూడు గంగా, నీకు అప్పుడే చెప్పాను కదా, నా మీద పంతంతో నిన్ను చంపాలని చూస్తున్నారు అంతే. నిన్ను కాపాడుకునే బాధ్యత నాది. నీకు తోడుగా నేనున్నాను. నువ్వేం టెన్షన్ పడకు గంగా. నీకేదైనా జరిగే మరుక్షణమే నన్ను దాటి వెళ్ళాలి. ఈ మాటలు విని గంగా సంతోషంతో, సార్ ఇలా మాట్లాడుతుంటే ఎందుకో ప్రేమగా అనిపిస్తుంది. కొంపతీసి నేను రుద్రసార్ని ప్రేమిస్తున్నానా? రుద్ర మాటలకి ఎందుకు ఆకర్షణీయురాలుగా మారిపోతున్నాను? ఏదో రాజకుమారుడు నా కోసం దిగివచ్చినట్టుగా మాట్లాడుతున్నాడు అనుకుంటూ గంగా ఆలోచిస్తుంటే ఇక రుద్ర వెంటనే, ఏమైంది గంగా, ఏం ఆలోచిస్తున్నావు? వెళ్ళు, వెళ్ళి నీకు నచ్చిన డ్రెస్ని వేసుకొనిరా, అర్థమైందా అనుకుంటూ ఇక గంగా కొత్త డ్రెస్ను వేసుకొని రాగానే ఇక రుద్ర చూసి, గంగా ఈ డ్రెస్లో నువ్వు చాలా బాగున్నావు. Thank you సార్లు, thank you so మచ్లు. అయినా మీరు నాకు తోడుగా నీడగా ఉంటే నాకేమవుతుంది సారు? మీరు నన్ను కంటికి రెప్పలా కాపాడుకుంటారన్న నమ్మకం నాకుంది సారు. నాకేమైనా పర్వాలేదు, మీరున్నారన్న సంకల్పం నాకుంది సారు. ఇదిలా ఉండగా ఇక రౌడీ వెంటనే వీరేంద్రకి ఫోన్ చేసి, హలో సార్, ఆ అమ్మాయిని చంపేలోపే రుద్రగాడు అడ్డుగా వచ్చాడు. ఆ అమ్మాయిని చంపలేకపోయాను, నన్ను క్షమించండి సార్. రే, ఏ పని చెప్పినా సరిగ్గా చెయ్యరారా? అంటే సార్, ఆ రుద్రగాడేమో బలంగా ఉన్నాడు, వాణ్ణి దాటుకొని వెళ్ళడం మా వల్ల కావట్లేదు సార్, మమ్మల్ని క్షమించండి అని అనేసరికి ఇక వీరేంద్ర కోపంతో, గంగా ఈసారి కూడా నా చేతికి చిక్కకుండా పోయావు, నిన్ను ఎలాగైనా సరే భూమి మీద నూకలు లేకుండా చేసేస్తాను అని వీరేంద్ర మనసులో అనుకుంటాడు. అని అనేసరికి రుద్ర చాలా సంతోషపడిపోతాడు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.